ఇప్పుడు ఏంట అలా అంటారు మీరు నేను పోటీ చేయడం వేరే దారి లేదమ్మా సీటు లేడీస్ కోటకు మార్చేశారు ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు నించుంటే నించున్నట్టే ఊళ్ళో అందరూ నీకు తెలుసు నాలుగేళ్లలో పనిచేసే దానివి దాకా చదివావు నించు పర్లేదు నేను పనిచేయట్లేదు వాళ్ళకి సహాయపడుతున్నాను అదే నీకు ఓటుగా మారుతుంది నువ్వే నించు ఈ అన్న నించున్నా గెలుస్తాడు కానీ ఇది చిన్న పంచాయతీ ఎలక్షన్ తర్వాత పెద్ద ఎలక్షన్స్ వస్తున్నాయి అందులో నించోవాలని నా కోరిక అన్న చెప్పా కూడా ఇంతలో ఆలోచిస్తున్న మొదటి అమ్మాయి నువ్వే అమ్మాయి భయపడుతురా అర్థమయ్యేలా చెప్పాలి ఇంట్లో మీ వదిన ఏం పని చెప్పినా చేస్తావు కదా అలాగే గెలిచూచి అన్న చెప్పింది కూడా చేసి అనా పిల్ల భయపడుతుందా భయపట్టలేదన్నా ఆలోచిస్తున్నాను ఏం ఆలోచిస్తున్నావు అమ్మా గెలిస్తే ఊరికి మంచి చేయొచ్చు కదా చేయొచ్చు చేయొచ్చు పంచాయతీ ప్రెసిడెంట్ అంటే ఏమనుకున్నావా ఈ అన్న తోడుంటాడు ఇంకేం ఆలోచించుకో ఎందుకులా జరిగింది కదన్నా ఆ ఆటో వాడేదానికి నేర్పిస్తున్నాడన్నా చిన్నగా కాబోయే పంచాయతీ ప్రెసిడెంట్ భద్రంగా చూసుకో ఏదైనా అవసరం ఉంటే నచ్చుకోవాలి సరేనా సరే అనయ్యా దాన్ని భూమి చేసేద్దాం కత్తితో పొడిసి నాలుగు విధాలుగా చంపొచ్చు ఒకటి పొడవుగానే ఎట్నే సచ్చేది రెండో నాలుగు రోజులు గిలగిల్లాడుతూ చచ్చిపోయేదయ్యా మూడోది జీవితాంతం పడుకోబెట్టేదయ్యా నాలుగోది మీ కసి తీరా చంపేదయ్యా ఎలక్ట్రిసిటీ ఫండ్ శాంక్షన్ అయింది ఇలాగే అన్నిటికీ మన ఊరినే ఏయ్ మనసుప్పుడు ఫోన్ చేస్తేనే కుదరదని చెప్పే ఉంటా అవునండి ఆ పనికి మూడు లక్షలు అవుతుంది అందరికి లక్ష్యం అంటే ఎలా ఇవ్వను అవన్నీ నువ్వు పట్టించుకోకూడదు నీ వెనక నేనున్నాను నా వెనక పార్టీ ఉంది అందరికీ నేనే సమాధానం చెప్పాలి మట్టి పిసుకునేదాన్ని అందులో ఎక్కించారు మళ్ళీ నేను కిందకు తో పెద్ద పని ఏం కాదు అవును కరెంటు తీగలు కొనమని మూడు లక్షలు శాంక్షన్ అయిందంటగా అందులో ఒకటి మన ఆఫీస్ నుంచి మళ్ళీ వస్తాడు పడికిచ్చేయి ఇంకా ఇంట్లో మీ వదినకో యాభై ఇచ్చి మిగతా చూసుకోమా మిగిలిన లక్షన్నరతో ఏం చేయగలం చేయాలి చేసి తీరాలి కావాలంటే నువ్వు ఐదో పదో ఉంచుకో మిగతా వాడితో సరిపెట్టి ఏంటన్న ఈ అమ్మాయి నీ ఉప్పు తిని నీకే ఎదురు చెప్తోంది మా నమ్మాయి నీకు ఇంకేమైనా కావాలంటే చెప్పమ్మా వెంటనే ఇచ్చేస్తా నాకు కరెంటే కావాలి అది నా దగ్గర లేదే నీ దగ్గర ఉందరా లేదన్నా లేదన్నా అమ్మా

ఏమ్మా ఇప్పుడు ఎన్నో నెల ఎయిట్ సార్ ఎందుకమ్ అంత స్ట్రెయిన్ అవుతున్నావు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా పర్వాలేదు చా ఆ రోడ్డు విషయం ఈ వారం అయిపోతుందని చెప్పారు అది శాంక్షన్ అయింది మీ ఊరికి మొత్తం పదమూడు లక్షలు సంతోషమేనా అది ఇదిగోమ్మా సార్ పాది పెద్దపాడు మా ఊరికి రోడ్డు అయ్యా పెద్దపాడుకి పోయిన సంవత్సరం ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది రోడ్లు కూడా వేసామని చెప్పారు పరా తిమెగలా మొత్తం మింగేసావా ఎవరా తిమింగలం అతను వాళ్ళ ఊరి పంచాయతీ ప్రెసిడెంట్ సార్ ఏంటారు కుమార్ ఇలా చేసావు నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళాలి కదా అన్నయ్య రోడ్ వేయడానికి పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కానీ పదమూడే శాంక్షన్ అయ్యాయి అందులో ఐదు లక్షలు అడిగితే ఎలా ఊళ్ళో అందరూ నన్ను నమ్ముతున్నారు వాళ్ళని నేను మోసం చేయలేను ఏంటి పొగరుగా మాట్లాడుతున్నావు మా కాంట్రాక్టర్ వదిలేసి వేరే వాళ్ళకి పనిచేవాడు మీ కాంట్రాక్టర్ పెద్ద మోసగాడని తెలిసింది అది తెలిసడానికి నువ్వెవరు మా మీదకే చేయలేపుతున్నా మాతో పెట్టుకోకో పిసికేస్తా గొంతు ఊరుకోండి రా చూడమ్మా అన్నయ్య చెప్పింది విను ఇంకా చాలా పనులున్నాయి రోడ్లు లైట్లు చదువులు అన్నింట్లో సంపాదించుకోవచ్చు అవును నీ మొబుడు కిరాయి ఆటో కదా నడిపేది అది మన వెంకటరావు గడు ఆటో కదా నేను చెప్పాను అనుకో ఆటో ఉండదు ఆదాయం ఉండదు ఎలా తింటారు అందుకే అందరం కలిసి పంచుకొని తిందాం ఈ రాజకీయాల్లో న్యాయంగా ఉండడం తప్పమ్మా అన్నయ్య న్యాయంగా ఉండడం తప్పైతే ఆ తప్పు నేను మళ్లీ మళ్లీ చేస్తాను తిండికి లేకపోయినా పర్వాలేదు గంజి నీళ్లు తాగైనా సరే బతికేస్తాం కానీ మీరు చెప్పినట్టు మాత్రం చేయను నీకు ఆ రోజు చెప్పాను నీ వెనక నేను మాత్రమే కాదు చాలా మంది ఉన్నారని వాళ్ళకి నేనే సమాధానం చెప్పాలి వెనకున్న వాళ్ళ గురించి నాకు అనవసరం అన్నా నా ముందు నాకు నా ఊరుంది దాన్ని బాగు చేయడానికి మీ వల్ల ఇంత చేయండి లేదా దయచేసి నా నాకు ఏందన్నా చెప్పకండి వెంటనే రాజీనామా చేయించు లేదంటే పార్టీ నుంచి పీకేసాయి అన్నయ్య మీకు దండం పెడతాను మన ఊరిని ఈ దేశానికే ఆదర్శంగా చేయొచ్చు నాకు అడ్డు చెప్పకండి ఇంకొకసారి మీరు అడ్డుపడ్డారో నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాను అన్ననే నీకు ప్రాణం ప్రాణం అంటే అంటే అసలు లేదు కానీ గౌరవం ఏంట్రా నాలుగు మడ్డర్లు చేస్తే పెద్ద పోటుగాలనుకుంటున్నారా ఇక్కడ తేడా జరగకూడదు తను గవర్నమెంట్ మనిషి అర్థమైందా అన్నా వీళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు నన్ను అడిగితే ఈ పని మన పక్కూరు కుర్రాలకు అప్పచెప్తే గనక కరెక్ట్ గా చేస్తారు ఏమంటావానా కాల్ చేయండి నేను బాగా ఆలోచించాను ఇంకెలా చంపినా సరే నా కసి తీరదు తగలేండి అంట ఏమండి ఇంకో వారంలో రోడ్లు వేయటం మొదలు పెట్టాలి లేకపోతే వర్షాలు పడతాయి తర్వాత కష్టమైపోతుంది రోడ్డు కాంట్రాక్ట్ అడిగింది ఎంత చెప్పినా వెళ్ళా కలెక్టర్ కంప్లైంట్ చేస్తామంటే నా చైర్లాగేనని మా మీదే కంప్లైంట్ చేస్తానంది మాకేం చేయాలో అర్థం కాక ఊరి మంచు కోసం మేమే చేసాం అని చెప్పి నలుగురు నెలలు సార్ సరే చేస్తాం కలెక్టర్ చేద్దాం అదేనే అన్నిటికంటే పెద్ద ఉద్యోగం ఏ ఎంటయ్యా ఎందుకు ఆటో నాపారు నేను చంద్రశేఖరేనా అవును ఏ అయితే నీతో మాట్లాడాలి ఏం మాట్లాడాలి

కాన్ఫరెన్స్ కన్నా నీ కమ్యూనికేషన్ అంతా కట్ అయిపోయింది ఇక నీ సెల్ చార్జ్ చేయడం కుదరదు ఇంకా ఏ న్యూస్ బయటికి పోదు మీరు చచ్చినా ఎవరికి తెలీదు అరే సూరి

కడుపు చాలా లావుగా ఉంది కరెక్ట్ ఉంటది తేడా వచ్చిందా కడుపులోకి వెళ్లి పేగులు తీసి మెడల్ వేసుకుంటా బిడ్డా అన్నా ఏందన్నా సూర నన్ను కూడా నవ్వుతలే అంటే నన్ను మీ గ్యాంగ్ లో చేర్చుకోరా పట్టుకొచ్చిరా ఈ పోటీ అమీర్పేట పోరాడు సూరి మనకు కాదరి పంపించిండు చేయగానే మూడు వచ్చినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నా ఇంద్రా చిన్న కటింగ్ ఏరా ఓడ్చుకో భయపడకరా మెడికల్ కాలేజ్ పోరగానిలే మంచి కోస్తారులే ఎలివే అయిపోయింది అయిపోయింది కొంచెం ఏదో ఒక లొల్లు పెట్టుకొని చేయలేకపో అలా చూసుకుంటారు మొహం చూపించాలంటే సిగ్గుగా ఉందా చె వచ్చింది రాయ్ కక్కోస్ కడగమన్నారు కడగనంటే కుర్రాలు కొట్టారని చెప్పి వెళ్ళి మళ్ళీ కుట్లయించుకోపో అన్నా నన్ను చూస్తే నేను దెబ్బలు తిన్న లెక్కున్నానా హైదరాబాద్ వెళ్ళాలా నీతోనే ఉంటానమ్మా ప్లీజ్ నెక్స్ట్ టైం ఎలాగైనా నీకున్న సమయం అంతా నా కోసమే వృధా చేస్తున్నావు కనీసం ఇప్పుడైనా నీకోసం ఉపయోగించుకో నా ఆశయం చాలా చిన్నది కాని నీ ఆశయానికి హద్దులే ఉండకూడదు చదువు ఒక్కటే సరిపోదు జీవితం అనుభవం రెండు మనకి జ్ఞానాన్ని పెంచుతాయి ఇప్పుడు నువ్వు హైదరాబాద్ రావచ్చు కదమ్మా నేను ఇన్ని సంవత్సరాలు బయటికి రాకపోవడానికి కారణం సూర్యకిరణాలు తగిలి నా శరీరం మండుతుందని కాదు నా శరీరానికి తగిలిన గాయం కన్నా నా కుండకి తగిలిన పెద్ద గాయం ఏంటంటే ఈ ఊరికి నేనేం చేయలేకపోయానే అని నా ఆశయాన్ని నువ్వు నెరవేరుస్తావనే నేనింకా ప్రాణాలతో రాజకీయ నాయకులకి ఐఏఎస్లకి రా ఇక్కడ బలం రాజకీయం నన్ను దాన్ని చేసి కూర్చోపెట్టింది అందుకే నువ్వు ఐఏఎస్ అవ్వాలి విజయ రాఘవన్ ఐఏఎస్ ఈ జనాలకి మంచి చేయగల స్థానంలో నువ్వు ఉండాలి అదేరా నా ఆశయం నువ్వేరా నా ఆయుధం నా ఆశయాన్ని నెరవేర్చి నన్ను బయటికి తీసుకెళ్ళు అప్పుడు కోటి సూర్యకిరణాలు కూడా ఏం చేయలేవు నువ్వు ఈ అమ్మ చేయి పట్టుకున్నప్పుడు తీసుకెళ్ళు ఒక్క విషయం గుర్తుంచుకో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరి మీద కోపం తెచ్చుకోకునా సార్ మూడు వేలు చేతిలో పట్టుకొని ఇండిపెండెంట్ హౌస్ కోసం జూబిలీ లో తిరుగుతున్నారు అని ఎలా జరుగుతుంది ఇట్లాంటి చోటే జరుగుతుంది ఇక్కడ బ్రోకర్ లే ఎక్కువ వాళ్ళ చేతిలో పడితే నీ పని పానీపూరే కల్లా చెట్టు కాలేజ్ పాప కాలేజీకి పోతున్నది కదా కళ్ళలో బ్రోకర్ బాబు అంటారు నా పేరు అలాగే ఫీల్ చేసుకో ఏయ్ ఇంకా ఖాళీ చేయలేదురా నువ్వు నా నమస్తే అన్నా ఓకేనేమో చూసుకో అన్నా రెండు వారాలు లాగండి అన్న మొత్తం ఇచ్చేస్తాను ఇంకా పైసలు రాలేదన్నా రేయ్ ఎలాస్టిక్ ఏందిరా లాగుతున్నావా చాలా కష్టంగా గడుస్తుందన్నా లాక్డౌన్ తర్వాత ఎక్కడికి పోయినా పనులు లేమంటున్నారన్నా రెండు రోజులు ఒప్పుకోబట్టి అన్నా ఎట్లైనా తెచ్చిస్తా వేరే ఇల్లు చూపించండి అరే కోడిపోచ్చు రెండు రోజుల నీకు టైము ఈ రూమ్ చూడనా రేయ్ ఉంది కదా అని మందు తోను నా నాయనో గోల్డెమ్ పెట్టుకుని పోయారు చూడనా కిరాయ్ మూడు వేలు టైంకి జీపీ చేసేయాలి కరెంట్ బిల్లు ఎన్ని యూనిట్ కలిస్తే అంత ఇవ్వాలి వాడకి ఆల్రెడీ మేకలు ఉన్నాయి ఎక్స్ట్రా కొట్టాలంటే నాకు ఫోన్ చేసి అడగాలి ఇంకా ట్వంటీ అవర్స్ వాటర్ వేరే రంజుదా చూద్దాం అన్న బ్రోకర్ కమిషన్ ఎంత అంటే వన్ మంత్ rent ఇవాలి ఓకే అంటే మాట్లాడదాం ఓనర్ ఎవరున్నా నేనే ఓనర్ మరి బ్రోకర్ అది కూడా నేనే వీరేసుకుంట బిందాసుకుంట బొంగోల శెంబో శివా అన్న వీకెటోడు દુనియా లేడు ఏడున్నా నా తమ్ముడు అక్కడ రైట్ సైడ్ పబ్లిక్ టాయిలెట్ ఉంది కదా మరి అక్కడ ఎలకొండి ఇక్కడ ఎందుకు పోస్తున్నావ్ గాదా ఆడుంది కదా అందుకే ఏడ వస్తున్నా ఏందన్న అట్లా చూస్తున్నావు పోయి ఏం టైలరు ఏంది సౌండ్ లేదు తెలుసు కదా మా ఓళ్ళు వచ్చి అంటే మిషన్ మీద పోసుడే తుడుసుకోలేక వస్తావు కేరమ్మ రెడీయా ఏం సార్ ఆయన గలీజ్ గా తిడుతుండు చూడు పెదాలు ఎట్లా కదులుతున్నాయో వీడు ఇట్లా వరితేనే ఎవడో కొట్టిండు వాడి బ్రెయిన్ కి నోటుకున్న నరం కట్ అప్పటి నుండి వాడు ఏం మాట్లాడాలన్నా మాట్లాడేస్తాడు కానీ ఆడియోనే లేట్ గా డెలివరీ అవుతుంది చూడు ఒకటి

మీరు ఎప్పుడు లేట్ గానే మాట్లాడతారా అవును గది అట్లానే ఉంటది అది ఆడు ఉండేదానికి లేదు అదిగో ఆ మోలు ఉండాలి ఆ కచరే డబ్బా అదిగో ఆ కచరే లారీ వాళ్ళు ఆ కచరా అంతా నింపుకొని దాన్ని ఆడ పెడితే ఆడేసిపోతారు ఎవరు ఇదంతా చూసుకునేది లేదు జల్దీనే మాట్లాడతారు ఆడియోనే లేట్ వస్తుంది ఒక్కోసారి ఆడియో లేట్ రావడం మనకు మంచిదేగా లేట్ చుట్టా లాట్ చూ లీవ్

గట్ల నూరెట్ అమ్మా నా పేరు విజయ రాఘవన్ నే ఇక్కడ పై ఇంట్లో దిగాను ఇక్కడ చాలా స్మెల్ వస్తుంది యాక్చువల్లీ చెత్తకుండి ఇక్కడ కాకుండా అక్కడ ఉండాలి అది కొంచెం క్లీన్ చేయించి బ్లీచింగ్ చేయమని చెప్పాను కొంచెం మీరు చేయిస్తారా